అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈ రోజు మనం ఇంట్లో చాలా ఈజీగా వెజిటబుల్ బ్రోత్ ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. ఈ వెజిటబుల్ బ్రోత్ మీరు సూప్స్, రైసెస్, పులావ్స్ లేదా డిషెస్కి కూడా మీరు వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెజిటబుల్ బ్రాత్ని బ్యాచెస్లో చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఈ ఆల్ పర్పస్ వెజిటబుల్ బ్రోత్ ఎలా చేయాలో చూద్దాం. వెజిటబుల్ బ్రోత్ చేసుకోవడానికి మంచి పెద్ద పాత్ర తీసుకోండి. ఇందులోకి ముందుగా 1 టీ స్పూన్ నూనె వేసి ఆ తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఈ రెసిపీకి నేను 20 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నె ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటిని రఫ్గా 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ సన్నగా తరగాల్సిన అవసరం లేదు. ఈ రెసిపీ చేస్తానికి నేను ఫ్లేమ్ ప్రూఫ్ గ్లాస్ పాట్ తీసుకున్నాను. కానీ మీరు మీ ఇంట్లో వాడే ఏ పాత్ర అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. ముందుగా నేను క్యారెట్స్ వేస్తున్నాను. 2 మీడియం సైజ్ క్యారెట్స్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఒక చిన్న బౌల్ బీన్స్, అలానే చిన్న బౌల్ క్యాబేజ్, కొద్దిగా బ్రాక్లీ, ఒక చిన్న గిన్నె సెలరీ. వెజిటబుల్ బ్రాత్కి సెలరీ చాలా ఫ్లేవర్ ఇస్తుంది. సో తప్పకుండా సెలరీని వేసుకునేలా చూసుకోండి. లో ఫ్లేమ్లో ఉంచి ఒకసారి కూరగాయలన్నీ కలుపుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. మీరు తీసుకునే కూరగాయల క్వాంటిటీ బట్టి మీరు సీజనింగ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి కలుపుకొని నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి నేను 1 లీటర్ కంటే ఎక్కువ నీళ్లు వేస్తున్నాను. ఇప్పుడు ఇంకాస్త నీళ్లు వేస్తున్నాను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 30 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పటికి 30 నిమిషాలు అయ్యింది. ఒకసారి మనం వెజిటబుల్ బ్రాత్ని చెక్ చేసుకుందాం. వావ్, అసలు చూడండి, మన బ్రాత్ని ఇన్ని కూరగాయలతో చేస్తున్నాం కాబట్టి చాలా రుచిగా వస్తుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బ్రాత్ని వడకట్టాలి. కూరగాయలని వడకట్టి బ్రాత్ని పూర్తిగా చల్లారించి తర్వాత స్టోర్ చేసుకోవాలి. మీరు ఈ బ్రాత్ని యూజ్ చేసి చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. దీంతో మీరు సూప్స్, పులావ్, గ్రేవీస్, కర్రీస్ ఏదైనా చేసుకోవచ్చు. సో దీన్ని చల్లారించుకుందాము. తర్వాత ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, వెజిటబుల్ బ్రోత్ పూర్తిగా చల్లారిపోయింది. అలానే నేను ఇక్కడ గాజు బాటిల్ జార్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు బ్రాత్ని గాజు జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మీరు కూడా వెజిటబుల్ బ్రాత్ని ఇలా బ్యాచెస్లో ప్రిపేర్ చేసుకుని 2 నుంచి 3 నెలల వరకు ఫ్రీజర్లో పెట్టి నిల్వ ఉంచుకోవచ్చు. దీన్ని మీకు నచ్చిన విధంగా వాడుకోవచ్చు. నేను చేసింది నాకు ఇక్కడ 1 లీటర్ కంటే ఎక్కువ వచ్చింది. ఇంట్లోనే చాలా ఈజీగా వెజిటబుల్ బ్రోత్ ఎలా చేయాలో చూసాము. దీన్ని మీరు చాలా వంటల్లో వాడుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.